Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారు. కోవూరు నియోజకవర్గంలో జన సైనికుల పాత్ర, వీర మహిళల పాత్ర ఎలా ఉందో, కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కొరకు వారు ఎలా ముందుకు వెళుతున్నారో ఆయన మాటలని విని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం
సార్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ మూడు పార్టీల కూటమి అభ్యర్థిగా తెర మీదకి వచ్చినప్పటి నుంచి అంటే జన సైనికుల మద్దతు మేడం గారికి ఎంతలా ఉందంటారు?
ముందుగా మా మీడియా మిత్రులకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు.
రైట్,
మీరు చెప్పినట్టు ఆమె గెలుపు కొరకు మేము ఎలా ప్రయత్నిస్తున్నాం అనేది మీ వర్షం. మేము వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అనేది కాదు. మా జనసేన పార్టీ, మా కళ్యాణ్ బాబు గారు ఏంటంటే పొత్తులో భాగంగా చెప్పినప్పటి నుంచి కూడా ఎవరు వచ్చినా కూడా మా వంతు ఆయన మాటే మాకు వేదం. ఎందుకంటే ఆయన అంటే ఆయన మీద అభిమానంతో, ఆయన భావజాలాలు కావచ్చు, ఆయనకున్న ప్రజల మీద అభిమన్యం కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఆయన భావజాలాలు నచ్చి మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఆయన మాట మాకు వేదం. అలాగా ఆయన ఎవరికి ఎవరిని నిర్ణయించినా కూడా దాంట్లో మా కీలక పాత్ర అనేది ఎప్పుడు గట్టిగానే ఉంటుంది మా జనసేన అనేది.
ఓకే,
ఇకపోతే మీరు ప్రశాంత్ రెడ్డి గారు అన్నారు, వాళ్ళకి ఇంకొక వన్ పర్సెంట్ ఎక్కువ చేస్తాం. ఎక్కువ అంటే ఎక్కువ తక్కువ అని మేము అనం.
కారణం
ఎందుకు అంటే అందరూ ఉన్నారు, రాజకీయ నాయకులు చేస్తున్నారు, బట్ వాళ్ళు పార్టీలోకి రాజకీయాల్లోకి రాకముందు కావచ్చు, బిఫోర్గా విపిఆర్ ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు పెట్టి ఎంతోమందికి విద్య, వైద్యం, సేవా కార్యక్రమాలు కావచ్చు, ఉపాధులు కావచ్చు, గుళ్ళకు కావచ్చు, అనాథాశ్రమాలు కావచ్చు, ఎంతో ప్రజలకు ఉపయోగపడున్నారు.
ఉపాధి కూడా, ఓకే,
ఇందాక మాట్లాడుకున్నట్టుగా కొన్ని కొన్నిటికి రాజకీయ నాయకులు అడ్డుపడడం కొన్ని కొన్ని జరుగుతుంది. వాటిల్ని పదవులు లే అంటే కొన్ని కొన్ని పనులు మనం ప్రజలకి అందజేయాలి అంటే ఖచ్చితంగా పదవి ఉండాలేమో అనే ఉద్దేశంతో వాళ్ళు పొలిటికల్గా రావడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు వస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్, ఇప్పుడు ప్రతి మనిషి కూడా ninety percent, ninety five percent, ninety nine percent అని చెప్తాం.
అవును,
వాళ్ళ విషయంకి వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకంటూ ఒక సేవా దృక్పథం, వాళ్ళకి సంపదతో పనిలేని భావం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారు, వాళ్ళ గెలుపు కోసం పోరాడతారని.
ఓకే సార్ శ్రీనివాస్ రెడ్డి గారు, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మీలాంటి చదువుకున్న బిడ్డలకు కావచ్చు, లేదంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు. సో కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ తెలియని వ్యక్తులకి ఈ విషయాన్ని చేరవేస్తున్నారా?
మా జన సైనికులు అదే చేరవేస్తున్నారు. తెలియని విషయాలు అంటే మేము చదువుకో ఆల్రెడీ మీరు అన్నట్టు కొంత చాలా వరకు తెలుసు, చాలా వరకు తెలుసు.
తెలుసా ఓకే
ప్లస్ కొన్ని కొన్ని విపిఆర్ ప్లాంట్స్ ఉన్నాయి, వాటర్ ప్లాంట్స్, అవన్నీ కూడా మారుమూల గ్రామాలకి, నీటి వసతి లేని గ్రామాల దగ్గర కూడా నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఆయన ఎన్నో ప్లాంట్లు పెట్టున్నారు. చాలా ప్లాంట్లు, దాదాపు నూట డెబ్బై నూట అరవై కరెక్ట్గా కౌంట్ కూడా తెలియదు, చాలా ప్లాంట్స్ అయితే పెట్టున్నారు.
ఓకే ఓకే
ఇన్ఫ్యాక్ట్ ప్రశాంత్ రెడ్డి గారు కూడా నిన్న ప్రచారాలకు తిరుగుతున్నప్పుడు కూడా, ఓ ఈ ఊర్లో మన ప్లాంట్ ఉందా, ఈ ఊర్లో మన ప్లాంట్ ఉందా, కానీ శాంక్షన్ కోసం అమ్మగారు సంతకం పెట్టారు, కానీ ఆమెకే తెలియదు.
<laughs> నాకే తెలియదు. ఓకే
అంటే ఎంత సేవ చేస్తుంటే, ఎంత ఇదిగా వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి వాళ్ళకే తెలియదు. సో అలాగా ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ తెలుసు వాళ్ళు చేసేది. తెలియని వాళ్ళకి ఆల్రెడీ మా జన సైనికులు, యువత చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళు మేము ప్రచారంలో భాగంగా వాళ్ళందరికీ ఇంకా తెలియజేస్తున్నాం.
ఓకే సార్, జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా చెప్పండి, జనసేన పార్టీ ప్రభావం కోవూరు నియోజకవర్గంలో ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ మాకు ten to fifteen percent voting ఉందనేది వాస్తవం.
Ten to fifteen percent.
Fifteen percent ఎందుకంటానంటే అది కూడా చెప్తాను, అంటే ఊరికే పర్సంటేజ్ చెప్పడం అనేది కాదు కదా.
ఓ పది నుంచి పదిహేను శాతం. అదే సార్,
టెన్ పర్సెంట్ అనేది గతంలో మాకు ప్రజారాజ్యం చిరంజీవి గారు పెట్టినప్పుడే రెండు వేల తొమ్మిదిలోనే ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఓట్లు వచ్చాయి మునమ్మ గారు.
రెండు వేల తొమ్మిది.
తర్వాత కాలరీత్యా ఇది కావచ్చు, తర్వాత వచ్చాయి, తగ్గాయి. ఆన్ అండ్ యావరేజ్ మీద మాకు అప్పుడే టెన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది. ఈ ఫైవ్ పర్సెంట్ ఎందుకు చెప్పానంటే, అప్పుడు మీరు జన సైనికులు అని అందరూ ఈ మధ్య పిల్లోళ్ళు కుర్రోళ్ళు అని అంటున్నారు.
<laughs> నేను కాదు సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
What ever it is, ఎవరైనా కావచ్చు, నేను మిమ్మల్ని అనట్లేదు, అనిల్ వాళ్ళకి మా అనిల్ వాళ్ళకి అందరికీ చెప్తున్నాను.
okay ఓకే ఓకే
పార్టీ పెట్టి దాదాపు పదకొండు సంవత్సరాలు, మొన్న పదకొండో ఆవిర్భావ దినోత్సవం. ఇప్పుడు కుర్రాళ్ళందరికీ కళ్యాణ్ బాబు గారు అంటే విపరీతమైన అభిమానం.
అప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పదిహేను ఏళ్ళు ఉంటాయా, లేదు ప పదమూడేళ్ళు ఉంటాయా, పద్నాలుగేళ్ళు ఉంటాయా? జన సైనికులందరూ పిల్లలే. ఇప్పుడు పదకొండేళ్ళు అంటే పదమూడు ప్లస్ పదకొండు ఎంత?
ఇరవై నాలుగు అయింది,
లేదు పదిహేను ఏళ్ళు ఉంటే పదిహేను ప్లస్ పదకొండు ఎంత?
ఇరవై ఆరు అయింది.
మరి ఎంత పర్సెంట్ ఇంత పిచ్చి అప్పుడు జరిగినప్పుడు ఇవి ఓటింగ్ వేసారు.
లేదు, అవును, ఎస్.
పార్టీ పెట్టిన కొత్తల్లోనే టెన్ పర్సెంట్ ఉంది, ఆ ఓటింగ్ ఎక్కడికి పోదు, అది అభిమానం, పెద్దోళ్ళు వాళ్ళు అట్లే ఉన్నారు. ఇప్పుడు ఈ పద పదమూడేళ్ళ పిల్లోళ్ళు, పదిహేను ఏళ్ళ పిల్లోళ్ళు, పెరిగిన వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉంటారు?
ఓకే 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 ఈ లెక్కలో మీరు ఫిఫ్టీన్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నా ఇష్టం. అంటే నా నా మాట తప్పంటారా రైట్ అంటారా మీరు?
అంగీకరించాల్సిందే సార్.
అది అలాగా నేను ఆ ఉద్దేశంతో చెప్పిన, ఊరికే మాట చెప్పేయడం కాదు కదా. అందుకని సో మాకు అనాలిసిస్, బట్ మిగతా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచనలు ఉంటాయి.
ఓకే
మా ఆలోచన ప్రకారం అయితే మాకు ఖచ్చితంగా పది నుంచి పదిహేను పర్సెంట్ ఉందనేది ఖచ్చితం. లైక్ ఎగ్జాంపుల్ కూడా ఇప్పుడు చెప్పారు.
okay very good sir. So ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ కోవూరు ప్రగతి ఎలా ఉండిందంటారు?
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మనీ ఎర్న్ చేయడం అనేది ఆయనకు ఒక విజన్. ఎప్పుడు కూడా ఒక కుటుంబంలో మనీ ఎర్న్ అనేది ఒక కళ, ప్రతి ఒక్కరికి రాదు మనీ మేనేజ్మెంట్ కానీ మనీ ఎర్న్ కానీ. సో ప్రభుత్వంని మనకి సంపద ఎలా రావాలి, దాని ద్వారా మనం ఎలా జనాలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయనకు ఒక విజన్ ఉంది. ఆ టైంలో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఇల్లులు కట్టేయడం కానీ, ఏది తెలుగుదేశం పార్టీ ఇల్లులు కట్టడం కానీ చాలా జరుగున్నాయి.
ఓకే ఓకే
ఈ ఐదేళ్లలో మాకు ఎక్కడా కూడా అలాంటి డెవలప్మెంట్ కనిపించలే. ఎందుకంటే కొంతమంది అవి వచ్చే ఇవి వచ్చే అంటున్నారు, సంక్షేమం అంటున్నారు, ఎక్కువ పథకాలు, ఉచిత పథకాలు చాలా మంది తీసుకున్న వాళ్ళే మాకెందుకయ్యా పథకాలు, మాకు కరెంటు బిల్లు తగ్గించేస్తే చాలు, పప్పులు ఉప్పులు తక్కువ రేటుకు వస్తే చాలు.
అదేనండి సంక్షేమం,
ఆటో వాళ్ళు అయితే ఇక్కడ పదివేలు తీసుకుంటున్నారు, అటు పోయేసరికి పోలీసులు పట్టుకొని మీకు కోట్ లేదు, బ్యాడ్జ్ లేదు, ఇది లేదు. ఇప్పుడు ఎవ్వరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఏది ఉండదు. ఒక ఆటో వాళ్ళకి లైసెన్స్ కావచ్చు, ఒక పెద్ద ఆయన ఉద్యోగానికి పోయి హడావిడిలో ఇంట్లో లైసెన్స్ మర్చిపోవడం కావచ్చు, రకరకాలుగా ఏది కూడా అన్నీ ఉంటాయి. అలాగా ఇలా డబ్బులు ఇస్తున్నారు, వెనక నుంచి ఇలా తీసుకుంటున్నారు. ఆ దానివల్ల ఆ ఉచిత పథకాలు ఎందుకు అని కొంతమంది అనేవాళ్ళు, ఇంకా మరీ బిలో మిడిల్ క్లాస్ ఉండేవాళ్ళు కొంతమంది పథకాలు ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే
దానివల్ల లాభం ఉంది, నష్టం ఉంది
సో పథకాలు ఇవ్వడమే తప్ప ప్రగతి పథంలో మాత్రం రాష్ట్రం లేదా?
లేదు అనేది నా అభిప్రాయం.
ఓకే.
ఎక్కడ చూసినా రోడ్లు లేవు, కరెంటు బిల్లులు పెరిగిపోయాయి, పప్పులు ఉప్పులు అన్నీ పెరిగిపోయాయి. కానీ రేట్లన్నీ పెరగడం కామనే, దానికి నేనే కాదన్ను. అలాగే ఆదాయం కూడా పెరగాలిగా, ఆదాయం పెరగల, రేట్లు మాత్రం అన్నీ పెరిగాయి. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ లేదు అనేది నా అభిప్రాయం.
మీ అభిప్రాయం?
కొంతమంది ఏమంటారంటే రోడ్లు లేవు, రోడ్లతో డెవలప్మెంట్ వచ్చేస్తుందా అంటారు. ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళ నిద్రలేసి ఒక పని రెండు పనులు చేసుకునే వాళ్ళు ఫాస్ట్గా పోవడం వల్ల రెండు మూడు పనులు ఎక్కువ జరుగుతాయి.
ఓకే
ఒక పని చేసి అలిసిపోయి వాళ్ళకి ఇబ్బంది కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, పని పోస్ట్ పోన్ అవడం ఇలాంటివి ఉంటాయి. అలాంటివన్నీ తప్పిస్తాయి.
ఓకే అవునండి.
ఇది ఒకటి చైన్ లింక్. ఆ ఉద్దేశంలో నేను నా అభిప్రాయం హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ అయితే లేదు ఈ ఐదేళ్లలో.
ఓకే. కూటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి శక్తి వంచన లేకుండా మీరు పనిచేస్తున్నారన్నారు. మరి వారి హస్బెండ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ పోటీలో ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడే గెలిచారు కాబట్టి ఇటు వచ్చినా ఖచ్చితంగా ఆయన అది రాజ్యసభ.
అప్పుడైతే రాజ్యసభ,
ఇప్పుడు ఆయన రాజ్యసభే కదా, మేడం గారు పార్లమెంట్ లోక్సభ చేస్తారు.
ఇప్పుడైతే పార్లమెంట్ కేసారు, లోక్సభ కేసారు, లోక్సభ కేసారు.
ఆయనకుండే మంచి పేరు, మంచి ఇది అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన అయితే ఓడిపోడు అనేది మా నమ్మకం ఎట్టి పరిస్థితుల్లో.
ఓకే ఓకే సార్. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి జన సైనికులు వెళ్ళేటప్పుడు ప్రజల మూడ్ ఎలా ఉందంటారు?
ప్రజలైతే ఖచ్చితంగా అభిమానిస్తున్నారు, ముగ్గురు కలిశారు, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ వల్ల ఎంతో మంది లబ్ధి పొందున్నారు. మా జనసేన పార్టీ ఆటోమేటిక్గా కార్యక్రమాలు మేము పదవిలో లేకముందే ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అంటే అక్కడ ఇబ్బందికి వెళ్ళి మేము చేస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు మా సొంత ఖర్చులతో మా సొంత డబ్బులతో పోయి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇకపోతే ప్రశాంత్ రెడ్డి గారు రావడం అనేది ప్లస్ పాయింట్ అయ్యి ఖచ్చితంగా మా ముగ్గురు కూటమిని వాళ్ళు బలంగా అనుకొని ఆనందపడుతున్నారు.
కామన్ పీపుల్ కూడా అలాగే ఉంటారు, న్యూట్రల్ న్యూట్రల్గా ఉండేటువంటి ప్రజలు.
కామన్ పీపుల్ న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఒక మనిషి మనసును మనం ఎంతవరకు అంచనా వేయగలం అంటారు?
సో అంటే ఆ పార్టీకి ఈ పార్టీకి సాధారణ ఓటు బ్యాంకింగ్ ఉన్నప్పుడు న్యూట్రల్ పీపుల్ జయ జయాపజయాలు నిర్ణయిస్తారు.
ఆ న్యూట్రల్ పీపులే ఈ సేవాభావాలకు పడిపోయి ఉన్నారు. నేను ఇందాక చెప్పింది అదే.
Okay okay ఓకే ఓకే
ఆ న్యూట్రల్ పీపులే నేను ఇందాక మీకు చెప్పాను కదా, ప్రతి మనిషికి ninety percent ninety five percent అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. కానీ బట్ వీళ్ళకి ఆ neutral people voting hundred percent పడిపోయింది.
ఓకే సార్. ఈ మధ్య ఈ మధ్య కాలంలోనే మీ శాసనసభ్యుల వారు కావచ్చు, వారి అనుచరులు కావచ్చు, విపిఆర్ ఇంటికి వెళ్ళాలి అంటే మూడు గేట్లు దాటి వెళ్ళాలి అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మేము వాళ్ళు చెప్పారు, మేము చూసాం, అది ఏం లేదు. ఎప్పుడు వాళ్ళు చెప్పిన విధంగానే గేట్లు తెరిసే ఉన్నాయి. వాళ్ళకి వీళ్ళు చెప్పిన విధంగా ఎలాంటి ఆక్షేపణ లేవు. ఇంటికి ఎవరొచ్చినా కూడా పిలిచి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి మాట్లాడి, ఏమమ్మా ఎందుకు వచ్చారు, ఏం కావాలి, మా వల్ల మీకు ఏం సాయం కావాలి అని చెప్పి మాట్లాడి కూర్చోబెట్టి పంపిస్తున్నారు. పూర్తిగా వాళ్ళు చెప్పిన మాట అబద్ధం. హండ్రెడ్కి two hundred percent, hundred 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 two hundred percent అబద్ధం. వాళ్ళకి ఎలాంటి ఆంక్షలు లేవు. ఎవరు వచ్చినా కూడా ఒకవేళ బయట ఉన్నా కూడా మేడం పలానా వాళ్ళు వచ్చారని చెప్పిన ఇమ్మీడియట్గా మేడం రావడం, మీకు ఏంటమ్మా మీ సమస్య ఏందని తెలుసుకోవడం, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము అని చెప్పి దాని మీద ఖచ్చితంగా చేస్తారు. ఎలాంటి అడ్డులు, ఏడు గేట్లు మూడు గేట్లు అనేది ఎలాగ లేదు.
సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి ఆరు సార్లు శాసనసభ్యులుగా విజయం సాధించినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తండోపతండాలుగా వీపీఆర్ దగ్గరకు వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎందువల్ల జరుగుతుందన్నారు?